Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజైతే మా పొలంలో నేను కళ్ళం బుడ్డల కళ్ళం దగ్గర ఉండంగా ఒక పూడు బొమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది చాలా మంచిది. పూడు బొమ్మలు కూడా ఎవరిని ఏమీ అనవు. అనుకోకుండా వచ్చింది ఫ్రెండ్స్. చాలా అదృష్టం కళ్ళంలోకి వస్తే. అందులో అది చాలా పెద్దగా ఉంది, ఒక టూ కేజెస్ అలా ఉంటుంది. మంచి మెడిసిన్కి కూడా యూజ్ అవుతుంది అంటుంటారు, కానీ అది ఏమో మనకు తెలియదు.
ఆ!
కానీ మొత్తానికైతే ఈ పామునైతే చూడాలనిపించింది ఫ్రెండ్స్.
ఆ! ఆ!
చాలా ఎక్సలెంట్ అయితే ఉంది. చాలా రోజుల గురించి ఈ పాము మనకి కనపడుతుంది అనుకుంటే కనపడలేదు. ఇట్లా టార్పాల్ వేసింటే టార్పాల్ పొడుగ్గా వచ్చి పడుకైంది. మీరు కూడా ఎప్పుడైనా కళ్ళల్లో అట్లాంటప్పుడు ఒక టార్పాల్ అట్లాంటివి తీసేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోండి. ఈ ఇటువంటి పామే సరిపోయా వేరే డేంజరస్ అయిన పాములు కూడా ఉంటాయి.
అక్కడ పోదు సార్.
కొద్దిగా జాగ్రత్త పడితే మంచిది ఫ్రెండ్స్. ఈ కళ్ళాల్లో అట్లా పట్టల కింద వెచ్చదనం ఉంటుంది కాబట్టి వచ్చేవి దాంట్లో చేరుకొని ఉంటాయి, పొట్టులో కానీ అట్లా దానిలలో.
చెట్టు కింద. అక్కడ పోతేనే అవపడుతుంది.
కాబట్టి చాలా చూసుకొని జాగ్రత్తగా ఉండాలి ఉండాలి ఫ్రెండ్స్.
అసలు దాన్ని సూర్య పట్ట కిందకొచ్చింది అది సడన్‌గా.
రైతులందరూ కూడా ఏ టయానికి ఏ ప్రమాదం పొంచి ఉంటుందో మనం ఎప్పుడూ ఊహించలేము.
ఇదే సరిపోయి వేరే పాము అయింటే ఇబ్బంది అయిపోయినాయి.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ పాము అయితే చాలా మా పొలంలో ఇక్కడ నుండి ఒక తుక్కు నుంచి లాస్ట్ వరకు అయితే వెళ్తుంది.
మంచి పాము కాబట్టి సరిపోయింది.
గట్ సైడు దగ్గర నుంచి వీడియో తీసినా కానీ ఏం ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. ఇది మనల్ని తాకకూడదు. కానీ దీనికైతే ఒక ప్రత్యేకత అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ సైడ్ తోక కూడా ఉంది. ఇది సంవత్సరానికి పన్నెండు నెలల్లో ఒక నెల అంటే ఆరు నెలలకి ఒక సైడు, ఇంకొక ఆరు నెలలకి ఇంకో సైడు తల ఉంటుంది దీనికి. అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి దాని హెడ్ పొజిషన్ అయితే చేంజ్ అవుతుంటుంది ఫ్రెండ్స్. అది ఈ పాము ప్రత్యేకత. దీన్ని పూడు పాము అంటారు. మీ ప్రాంతాల్లో దీన్ని ఏమని పిలుస్తారో మనకి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మనకైతే మన సైడు మనకి పూడు పాము అని పిలుస్తారు.
అక్కడ వెళ్ళిపోయింది.
ఇది ఒక తాటి చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్ మా పొలం దగ్గర. ఆ తాటి చెట్టు బొచ్చల్లోకి పోతుంది చిన్నగా. ఇట్లా మేము కొద్దిగా కొద్దిగా సౌండ్ చేసే కొద్దీ దాన్ని మొత్తం అంతా కూడా తోక అన్నీ కూడా సర్దుకుంటుంది. ఇట్లా తాటి చెట్ల కింద కూడా చాలా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్న ఒక చు చురియా ఉంది, ఆ చురియలేకైతే పోతుంది ఫ్రెండ్స్. దాంట్లో చొచ్చుకొని పోతుంది. ఇట్లాంటి గడ్డి దాంట్లో కూడా చాలా జాగ్రత్త ఉండాల. ఈరోజైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మీతో వీడియో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ పామును చూసినాను కాబట్టి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికైతే దాన్ని ఇదంతా క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఆరు నెలలు అవుతుందో, ఆరు నెలలు అవుతుంది కదా.
మనం ఎటువంటి కూడా వేటికి కూడా మనం హాని కలిగించకూడదు.
ఇదే మళ్ళా తలకాయ అవుతుంది దానికి.
వన్యప్రాణులు కాబట్టి అడవి ప్రాణులు, దానిలోకి మనం ఎంతసేపు ఉన్నా కానీ కొన్ని ఏమైనా పాములు అలాంటివి కనపడితే కూడా నేను పక్కకు వెళ్ళిచ్చేస్తుంటాను.
ఇప్పుడు తోక అయినా అది మళ్ళా కళ్ళు అన్నీ కనపడతాయి ఆరు నెలల కల్లా.
మొన్న స్టార్టర్ బాక్స్లో కూడా ఒక పాము అయితే కనిపించింది ఫ్రెండ్స్. స్టార్టర్ పెట్టె ఓపెన్ చేయగానే పాము వచ్చేసింది. కానీ నేను దూరంగా వెళ్ళిపోయి కొద్దిగా ఒకటి.